ఈరోజు నారాయణ స్వామి గుడికి వచ్చాము. మిట్టపాలెం నారాయణ స్వామి గుడి.
కొండల దాటి వచ్చినామయ్యా నారాయణ స్వామి, కోనల దాటి వచ్చినామయ్యా నారాయణ స్వామి.
నారాయణ స్వామి గోశాల. ఇంకో కొత్తగా కడుతున్న వసతి గృహాలు.
మిట్టపాలెం నారాయణ స్వామి వసతి గృహాలు కొత్తగా కడుతున్నవి. ఇది అన్నదాన సత్రము. ఇది అన్నదాన సత్రము, ఉచిత అన్నదాన సత్రము. ఇదేమో ఎవరైనా నైటు నిద్ర చేసేవాళ్ళు కానీ పెద్ద షెడ్డు ఇక్కడ పనుకోవచ్చు. ఫస్ట్లో ఇక్కడ పొంగలు పెట్టుకునే వాళ్ళు పొంగల్ ఏరే మార్గంలో పెట్టి ఇప్పుడు ఇక్కడ గోశాలగా ఏర్పాటు చేశారు.
తన చిట్టి తల్లి మల్లపురాలను ఒప్పుకోలేదు. ఆమెకు శ్రీరామచంద్రుని సాయుధ్యమే మోక్షం, స్వర్గం, కైవల్యం, సమస్తము అదే.
ఇవి వసతి గృహాలు, ఇవి పాతవి. అక్కడ కానొచ్చేవే ఏమో ఆఫీస్ రూములు, ఇవేమో వసతి గృహాలు అద్దెకి సంబంధించినవి. ఎక్కువ శాతము ఇలా బయట పనుకుండే వాళ్ళు ఎక్కువ శాతం బయట పనుకుంటుంటారు. ఎవరో కొంతమంది ఎక్కువ ఎప్పుడైతే శివరాత్రి ఆ టైంలో రూములు అద్దెలు తీసుకునే వాళ్ళే ఎక్కువ. ఇక్కడ స్నానాల గదులు, ఇది పురుషుల వరకు. ఇక పురుషుల వరకు పురుషులు స్నానం చేసేది ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం ఇక్కడ ఇప్పుడు రద్దీ లేదు, కానీ మామూలుగా శివరాత్రి టైంలో అయితే ఫుల్ జనం, అంటే ఫుల్ పబ్లిక్ ఉంటారు. స్నానాలు చేయడానికి కానీ ఖాళీగా ఉండనంతగా ఉంటుంది.
ఈ గదులు నిర్మించిన దాతలు రెడ్డి సంఘ సంఘం, గుడివాడ, కృష్ణా జిల్లా.
నమ శివాయ శివాయ నమో నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమ శివాయ నమ శివాయ నమ
రూములు కౌంటర్ ఇది.
శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమో నమ శివాయ శివాయ నమ శివాయ శివాయ నమో నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమో నమ శివాయ నమ శివాయ.
ఈ తల ఎంటికలు ఇచ్చేది ఇక్కడ. ఈ పొంగలు చేసుకునే గదులు ఇవి. ఇగో లోపల గ్యాస్ పొయ్యిలు చూసారా, సింగిల్ గ్యాస్ పొయ్యిలు ఇవి లోపల పొంగలు చేసుకునేవి. ఇదే ఎంట్రన్స్, నారాయణ స్వామి గుడికి వెళ్ళే ఎంట్రన్స్.
రాముడైన లక్ష్మీమైన రామకైన సీతైన పరమాత్ముని ప్రతినిధులంటావు. మతం పేర కులం పేర మత్సరాలు దయమనుతూ మానవతకు జ్యోతి ఎత్తినావు. ప్రతిగతి చూపించి మాకు కరుణ పంచినావు. ఇలకే అపరంజి వెలుగు నీవు, ఇపకే అపరంజి వెలుగు నీవు, ఇలకే అపరంజి వెలుగు నీవు.
గుడి భజన చేస్తున్నారు. నారాయణ స్వామి గుడికి రావాలంటే చాలా చాలా అదృష్టం చేసుకొని ఉండాలా. చాలా మంది భక్తులు అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వస్తే ఏమైనా మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పవచ్చు.
బాధలను నిరోధించి ఆతులకు
ఈరోజు మేము మిట్టపాలెం నారాయణ స్వామి గుడికి వచ్చాము. గతంలో చూసుకుంటే ఇప్పుడు చాలా అంటే చాలా అభివృద్ధి చెందింది.
నీపై కోపం చెయ్యనవేమి?
కలరు.
లోపల వచ్చిందంటే బయటికి పోయి.